Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ వచ్చేసి వంకాయ ములక్కాయ టమాటా. మనందరికీ తెలిసిన ఈ వంటకాన్ని నేను కొంచెం ఈజీగా అందరికీ అర్థమైన పద్ధతిలో కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా సరే చాలా ఈజీగా రుచికరంగా తొందరగా అయిపోయే కూరని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. ఇంకా లేట్ చేయకుండా వంట స్టార్ట్ చేసేద్దామా? Let's start the cooking.
ముందుగా ఈ వంకాయల్ని, ఇక్కడ ములక్కాయల్ని, 2 టమాటాలని, 2 చిన్న సైజు ఆనియన్స్ని, 4 పచ్చిమిరపకాయల్ని చక్కగా ఉప్పు పసుపు నీళ్ళలో వేసి నానబెట్టేసుకున్నాను. 10 నిమిషాలు వేసుకొని 2 సార్లు కడిగేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. వంకాయలు తప్ప ఇది ఉల్లిపాయల్ని పచ్చిమిరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో ఒక 1.5 స్పూన్లు నూనె వేసేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసి కొంచెం వేగుతూ ఉండాలన్నమాట. మధ్యలో ఎండుమిరపకాయని 2గా చీల్చి వేసేసుకున్నాను. సో తాలింపు వేగిన తర్వాత ఫైనల్గా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలన్నమాట. కొంచెం కలర్ మారి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఉల్లిపాయల్ని. ఈ వేయించుకోవడానికి కొంచెం టైం పట్టిద్ది. ఫాస్ట్ కావాలనుకుంటే ఒక పావు స్పూను, అంటే కూరని బట్టి, కూర కొంచెం ఎక్కువ ఉంటే ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి ఉప్పు, లేదంటే ఒక ఇద్దరికి సరిపోయేదైతే పావు స్పూన్ చాలు. వేసి ఇలాగా కలుపుకొని వేయించామంటే 5 నిమిషాలు పట్టేది 2-3 నిమిషాల్లో అయిపోతుంది అనమాట ఉల్లిపాయలు వేగటం. కొంతవరకు కలర్ మారిన తర్వాత ఇలాగా ములక్కాయలు మాత్రం ఫస్ట్ వేసేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకొని ములక్కాయలు వేయించుకోవాలి, ఎందుకంటే ములక్కాయ మగ్గడానికి టైం పట్టిద్ది. ఫస్ట్ ములక్కాయ మగ్గిచ్చేసుకుంటే వంకాయ టమాటా మగ్గటం ఈజీ అయిపోద్ది అనమాట. త్వరగా మగ్గిద్ది కాబట్టి కొంచెం టైం పట్టే కూరగాయలని ఫస్ట్ వేసుకోవాలి. ఏ కూరగాయనా సరే గుర్తుపెట్టుకోండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. కాస్త వేగిన తర్వాత ఒక్క పావు స్పూన్ మాత్రమే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. సో కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. అలాగని ఎక్కువ వేసామంటే కొంచెం ఘాటు తగిలిద్ది అనమాట. కావాలంటే కొద్ది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇందులో నేను సన్నగా కట్ చేసుకున్న ఇలాగా టమాటా ముక్కల్ని వేసుకున్నాను. ఒక చిన్న కప్పుడు ఉంటాయి ఇవి. చక్కగా ఈ విధంగా మిడిల్గా మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టుకొని సన్న సెగ మీద మగ్గనివ్వాలి. ఈ టమాటాలు ములక్కాయలు మగ్గేలోపు ఈ వంకాయల్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇది మీ చాయిస్. కొంచెం పొడవుగా సన్నగా కట్ చేసుకోవచ్చు, ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. మన తినే అభిరుచిని బట్టి మనం మార్చుకోవచ్చు అనమాట. సో ప్రాబ్లం ఏం లేదు, ఎలా కట్ చేసుకున్నా ఆఖరికి తినేది నోట్లోకే కదా వెళ్ళేది. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, నేను చెప్పేది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. వంకాయలు మాత్రం కట్ చేస్తూనే ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలి, లేదంటే వంకాయ నల్లబడిపోయి కండ్రగాసిద్ది అంటారు అమ్మోళ్ళు అయితే. మీరేమంటారో కింద కమెంట్ చేయండి. వంకాయ నల్లగా అయిపోతుంది కదా, దాన్ని మీ ఇంట్లో మీరేమంటారో నాకు కింద కమెంట్ చేస్తారు కదా. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా మగ్గేంత వరకు మగ్గబెట్టుకోండి. అంటే ములక్కాయలు ఒక మూడొంతులు మగ్గిపోతే గానీ మనకి కూరకి మంచి టేస్ట్ రాదు. వంకాయ మగ్గడానికి టైం ఎక్కువ పట్టదనమాట, అందుకని చెప్తున్నాను. సో వంకాయలు వేసే ముందు ఇవి కొంచెం మంచిగా టమాటాలన్నీ స్మాష్ అయిపోవాలన్నమాట, అంటే కాస్త మెత్తబడిపోవాలి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఈ ఉప్పు నీళ్ళల్లో వేసిన ఈ వంకాయ ముక్కల్ని చక్కగా నీళ్ళంతా తీసేసి ఓన్లీ ముక్కల్ని మాత్రమే ఇందులోకి వేసేసుకోవాలి. కూరలోకి వేయంగానే మంచిగా కలిపేసుకోండి, టైం తీసుకోవద్దు. ఎందుకంటే కూరలోకి వేసి ఒక హాఫ్ మినిట్ అయినా కూడా వంకాయలు నల్లగైపోతాయి. ఒకసారి మంచిగా కలిపేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసి మూత పెట్టి సన్న సెగ మీద ఒక 2 నిమిషాలు మగ్గ పెట్టండి. ఆయిల్ అనేది కొంచెం సరిసమానంగా వేసుకోండి, మరీ తక్కువ వేసుకుంటే కనుక కూర అడుగంటే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇలాగ మందపాటి కడాయి కానీ నాన్ స్టిక్ కానీ వేసుకున్నప్పుడు ఆయిల్ కొంచెం మీడియంగా వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ ములక్కాయలు మగ్గడానికి టైం పడుతుంది, కొంచెం స్ట్రాంగ్ గట్టిగా ఉన్నాయన్నమాట ఫ్రెష్ ములక్కాయలు. సో అందుకనే నేను కాస్త ఒక అరకప్పు నీళ్ళు పోసుకున్నాను. ఇక్కడ ములక్కాయ ఈ విధంగా చెక్ చేస్తున్నా చూడండి, సగం వరకు మగ్గింది. సో ఈ ములక్కాయలు వంకాయ ముక్కలు అన్నీ మంచిగా మగ్గడానికి కాస్త ఒక 5 నిమిషాలు టైం పట్టేటట్లుంది. సో అందుకని కొద్దిగా వాటర్ తగిలించి ఈ విధంగా మరుగుతున్నప్పుడు మరిగేంత వరకు సెగ పెట్టుకొని మరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టేసుకొని సన్న సెగ మీద మగ్గించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో తీసి గెరిటతో తిప్పుతూ ఉండాలి. అప్పుడే మనకి కింద అడుగంటకుండా ముక్కలన్నీ సమానంగా కుక్ అవుతాయి అన్నమాట. సో ఇలాగ చక్కగా బుడగలు వస్తున్నాయి కదా, సిమ్లో పెడితేనే చాలు, సెగ మాత్రం పెంచొద్దు. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ములక్కాయలు వంకాయలు మగ్గేంత వరకు చూసుకోవాలి. 90% కుక్ అయిపోవాలి, అంతవరకు ఇంకేం మసాలాలు వేయకూడదు అనమాట. ఒకసారి మనం కారం కానీ వేసామంటే ఈ ముక్కలు ఉడకటం ఆగిపోతుంది అనమాట. సో అందుకనే వేయలేదు. సో చాలా వరకు ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయినట్లే. లాస్ట్ ఇంకొక 2-3 నిమిషాల్లో కట్టేస్తాం అనంగా కావాల్సినంత సరిపడా కారం వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేసుకున్నాను కారము, ఒక చిన్న స్పూన్ ధనియాల పొడి, ఆల్రెడీ ఒక పావు స్పూను వేసాం కదా ఉల్లిపాయల్లో సాల్ట్, దాన్ని బట్టి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసాను. మంచిగా అంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని సన్న సెగ మీద మగ్గనివ్వాలన్నమాట. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా కాస్త బయటకు వస్తుంది.
ఈ విధంగా మంచిగా కారము, ఉప్పు, మసాలా అంతా కూరకు పట్టేంత వరకు ఒక 2 నిమిషాలు మగ్గపెట్టేసి ఫైనల్‌గా కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేయటమే అనమాట. ఎలా అనిపించింది నా రెసిపీ? నచ్చిందా? ఈ వంకాయ ములక్కాయ టమాటా కూర ఇది చాలా బాగుంటుంది. అన్నంలో కానీ రోటీల్లో కానీ వేడివేడి అన్నంలో తింటూ ఉంటే అబ్బా అమోఘంగా ఉంటుంది. అసలు మంచి ఫైబర్ రిచ్ ఉన్న ఈ రెసిపీని మీరు కూడా చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. ఈ వంకాయ ములక్కాయ కాంబినేషన్ కొబ్బరి పచ్చడి కానీ, చారు కానీ, ఇంకేమన్నా రోస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, కొబ్బరి మామిడికాయ పచ్చడి, దొండకాయ వెల్లుల్లి కారం. సో వీటి కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.